ఓవైపు జగన్ కోస్తా, ఉత్తరాంధ్ర, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలపై దృష్టి సారిస్తోంటే రాయలసీమలో కీలకమైన అనంతపురం జిల్లాలో మూడు ప్రధానమైన వికెట్లు ఫట్టుమనేలా కనిపిస్తున్నాయనే టాక్ వైసీపీలో పెద్ద కుదుపునే తెచ్చింది. ఎవరా ముగ్గురు ఎమ్మెల్యేలు, ఏమా కథ అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. అనంతపురం వైసీపీ నుంచి party మారే ఆలోచనలో Rayadurgam M L A Kapu Ramachandra Reddy, Kadiri M L A Venkata Siddha Reddy, Guntakal M L A Y వెంకట్రామిరెడ్లు ఉన్నారనే ప్రచారం జిల్లాలో జోరుగా జరుగుతోంది. గత కొంతకాలంగా ఈ ముగ్గురు ఏ వైసీపీ ముఖ్య కార్యక్రమాల్లో కూడా పాల్గొనలేదని, రాష్ట్ర జిల్లా నాయకత్వం పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారని సమాచారం. అంతేకాదు, ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేలుగా ఉంటూ కూడా నియోజకవర్గానికి కనీస నిధులు తీసుకొచ్చి కొంతలో కొంతైనా డెవలప్ చేయలేదని తెలుస్తోంది. జగన్ రెడ్డి ఎలాంటి నిధులు తమ నియోజకవర్గానికి ఇచ్చి ఏమాత్రం సహకరించకపోగా తిరిగి తమ పని తీరే బాలేదంటూ రిపోర్ట్స్ తెప్పించుకోవడం తమకు మింగుడు పడ్డం లేదని ముగ్గురు సన్నిహితుల దగ్గర వాపోయారట. ఈ మధ్య జరిగిన ఓ రివ్యూ మీటింగ్లో కాపు రామచంద్రారెడ్డిపై జగన్ చాలా కోపంతో ఊగిపోయాడని, దీనికి కారణం కాపు రామచంద్రారెడ్డి గాలి జనార్దన్ రెడ్డికి వ్యాపార విభేదాలుండడమేనని కొందరంటున్నారు. ఆ కారణంగా రామచంద్రారెడ్డి కొడుకు అప్పట్లో గాలి ఆఫీస్ ముందు ఆత్మహత్యా ప్రయత్నం చేశాడని, అందుకే జగన్ సీరియస్ అయ్యి ఈసారి తప్పించాలని చూస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. గాలి జనార్దన్ రెడ్డికి జగన్ అత్యంత ఆత్మీయుడే కాదు, ఇద్దరూ కలిసి గతంలో వైఎస్ హయాంలో క్విడ్ ప్రోకో పెట్టుబడులతో ఎన్నో ప్రాజెక్టులు చేపట్టారు కూడా. జగన్ కి రెండు వేల పంతొమ్మిదిలో ఫండింగ్ చేసింది కూడా గాలి జనార్దన్ రెడ్డేనని వైసీపీ నేతలే చెప్పుకుంటారు. జగన్ కు రాయలసీమ మీద అపారమైన నమ్మకం ఉంది. తనకు అక్కడ తిరుగులేదనే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంది. అయితే అనంతపురంలో ఒకేసారి ముగ్గురు సిట్టింగులు హ్యాండ్ ఇవ్వబోతున్నారనే విషయం తెలియగానే బుజ్జగింపులకు పురమాయించాడట. వీరిని ఇలాగే వదిలేస్తే నెల్లూరు జిల్లాలో వైసీపీ పరిస్థితే ఇక్కడ పునరావృతమవుతుందని వెంటనే దిద్దుబాటు చర్యలు తీసుకోవాలంటూ రీజనల్ ఇన్ఛార్జ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఆదేశించాడట. సిట్టింగుల మార్పు అనే ప్రక్రియ ఖచ్చితంగా party కి నష్టం చేకూరుస్తుందని సీనియర్లు ఎంత చెప్పినా జగన్ వినడం లేదట. అయ్యా జగన్ రెడ్డి గారు, ఇప్పటికే చాలా వరకు చేతులు కాలిపోయాయి, ఇక ఆకులు పట్టుకోవడం వేస్ట్, బర్ణాలు రాసుకోవడమే.